గ్రామ పంచాయతీలు, పట్టణ ప్రాంతాల్లోని సంస్థల్లో పరిశుభ్రతకు ప్రాధాన్యతనిస్తూ పచ్చదనాన్ని పెంచే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని జమ్మికుంట పట్టణంలోని ముప్పై వార్డులలో నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ మహమ్మద్ అయాజ్ మాట్లాడుతూ వార్డులలో పరిసరాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వార్డులలో దోమలు ప్రబలకుండా నీరు నిల్వ ఉన్న చోట నీరును పారబోసి శుభ్రంగా ఉంచుకోవాలని అన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే వ్యాధులను అరికట్టవచ్చునని సూచించారు. ఇక వార్డులలో స్వచ్ఛదనంపై మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై వార్డులలో ర్యాలీ నిర్వహించారు.
మన జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలో గల అన్ని ముప్పై వార్డులలో ర్యాలీలు నిర్వహించి ప్రజల్లో ముఖ్యంగా డే ఫస్ట్ అంటే ఆగస్టు ఐదు నుండి ఆగస్టు తొమ్మిది వరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడుతుంది. ముఖ్యంగా వర్షాకాలం కాబట్టి మన యొక్క ఇంటి పరిసరాల్లో ఎక్కడ కూడా నీరు నిల్వకుండా చూసుకోవాలని, ఈ ఎక్కడైతే వాటర్ స్టాగ్నెట్ ఉంటాయో అవన్నీ తీసివేయాలని, మరి వారంలో రెండు రోజులు అంటే శుక్రవారం మరియు మంగళవారం డేడేగా పాటించాలని, వ్యాధులను కలిగించే దోమలు మనకు మంచినీటిలోనే ఆవాసం చేస్తాయి కాబట్టి మనం మన యొక్క ఇంటి పరిసరాలున్న మంచినీటిని మొత్తం క్లీన్ చేయాలి. అదేవిధంగా మనకు రకరకాల వ్యాధులకు పనిచేసే ఆయుర్వేద మొక్కలు కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా కరివేపాకు కానీ, మునగ కానీ, మరి అదేవిధంగా పపాయ అటువంటి మొక్కలు మనకు చాలా అరుదుగా ఉంటాయి కాబట్టి అవి కూడా మన ఇంట్లో పెంచుకుంటే అన్ని రకాల వ్యాధులకు పనికొస్తాయి. కాబట్టి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా గౌరవ వార్డు సభ్యులు అందరూ, ముఖ్యంగా యూత్ అందరూ కూడా విస్తృతంగా పాల్గొంటే ఈ కార్యక్రమం విజయవంతం కోరుతున్నాను.